మాధురి, సంధ్య ఇంకా విక్కీ దగ్గరే బందీలుగా ఉంటారు. విక్కీ అయితే సంధ్యని చాలా చిత్రహింసలు పెట్టి టార్చర్ పెడుతూ ఉంటారు. తర్వాత మాధురి దగ్గరికి రావటంతో ప్లీజ్ నేను ప్రెగ్నెంట్ని, నన్నేమీ చేయకు ప్లీజ్ అని మాధురి బతిమలాడుతూ ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ వైబ్లోకి వచ్చేశాను అని విక్కీ అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకోవైపు సాధు నాయక్ దాత్రికి ఫోన్ చేసి మీరేం చేస్తారో నాకు తెలీదు, వాళ్ళిద్దరినీ మాత్రం మీరు కాపాడి తీసుకురావాలి. ఈరోజు రాత్రికి మీకు ఇష్టం వచ్చింది చేసేసి వాళ్ళని కాపాడి తీసుకురండి, అందుకు ఏ పర్మిషన్స్ అయినా మీకు ఇచ్చేస్తున్నాను అని సాధు నాయక్ చెప్తాడు. అలా రాత్రి అయిన తర్వాత కేదార్, దాత్రి, కిరణ్, రమ్య నల్ల డ్రెస్సులు వేసుకొని ముఖానికి నల్ల చారలు పెట్టుకొని విక్కీ వాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తారు. గైస్ గుర్తుంది కదా, మనం అనుకున్నది చేసేయాలి, వాళ్ళిద్దరినీ ఇక్కడి నుంచి కాపాడి మనం బయటికి వెళ్ళాలి అని దాత్రి, కేదార్ చెప్తూ ఉంటారు. అలాగే మ్యామ్ అని కిరణ్, రమ్య చెప్తూ ఉంటారు. ఇంకోవైపు నేను ఆ వైబ్లోకి వచ్చేసాను, ఈరోజు నువ్వు నాకు బలి కావాల్సిందే, నాకు చాలా దాహంగా ఉంది అని విక్కీ చెప్తూ ఉంటే దండం పెడుతూ ఇంకా మాధురి బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే రౌడీ అన్న అన్న అంటూ పరిగెత్తుకుంటూ గదిలోపలికి వస్తాడు. రే ఏంట్రా మళ్ళీ వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు అని విక్కీ అరుస్తూ ఉంటే అన్న మిలిటరీ దిగిపోయిందన్నా అని వాడు చెప్తాడు. ఏంటి మిలిటరీ దిగిపోయిందా అని విక్కీ కంగారు పడుతూ ఉంటే ఈరోజు నువ్వు వాళ్ళ చేతుల్లో చావాల్సిందేరా అని మాధురి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు చచ్చావురా చచ్చావు అని చెప్తూ ఉంటే ఏంటే నేను చచ్చేది, నువ్వేనే నా చేతిలో ఈరోజు చస్తావు, ఈరోజు నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరు అని మాధురికి రివాల్వర్ గురిపెట్టి బయటికి లాక్కు వస్తూ ఉంటారు. ఇంకోవైపు దాత్రి, కేదార్, కిరణ్, రమ్య రౌడీలని చితక్కొడుతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే విక్కీ మాధురికి రివాల్వర్ని పాయింట్ బ్లాంక్లో గురిపెట్టేసి ఏయ్ అంటూ హాల్లో కొడుతున్న వాళ్ళ దగ్గరికి రావటంతో రేయ్ అంటూ దాత్రి అరుస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా దగ్గరికి వచ్చారా దీని తలకాయ పుచ్చకాయలా పేలిపోతుంది, దగ్గరికి రాకండి అని విక్కీ బెదిరిస్తూ ఉంటారు. మరి దాత్రి, కేదార్ ఎలా కాపాడతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.